బంగ్లాదేశ్లో ఇస్కాన్పై దాడులు ఆగడం లేదు. ఇస్కాన్ గురువు చిన్మయ్ కృష్ణదాస్తో పాటు మరో పదిహేడు మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇంకొక వ్యక్తిని ఎటువంటి వారెంట్ లేకుండా అరెస్ట్ చేశారు చోటోగ్రామ్ పోలీసులు అయితే. అంతేకాదు, ఇస్కాన్ కేంద్రం పైన కూడా కొంతమంది దుండగులు అయితే ధ్వంసం చేశారు. ఆ దుండగులు ఎవరో మీకు తెలిసిన వాళ్ళే. మొత్తాన్ని అక్కడ ఇస్కాన్ లేకుండా చేయడానికైతే ప్రణాళికలు రచిస్తున్నారు. ఢాకా హైకోర్టు అయితే ఇస్కాన్ని నిషేధించమంటూనే పోలీసులకి అనఫిషియల్గా అయితే ఇస్కాన్ని లేకుండా చేయడానికి అన్ని అనుమతులు అయితే ఇచ్చినట్లు కనిపిస్తుంది అక్కడ. ప్రపంచం ముందైతే మేము అన్నిటికీ సమానమే, సెక్యులర్ దేశం అని చెప్పడానికి తప్ప అక్కడ జరుగుతున్నటువంటి దారుణాలు చూస్తే మొత్తం ప్రభుత్వం చేతులు ఎత్తేయడం కానీ మీకు నచ్చింది చేసుకోండి మేమైతే సపోర్ట్ చేస్తామని చెప్పడం తప్ప ఇంకోటి అయితే లేదు. కోర్టులు కూడా వాళ్ళు చెప్పినట్లుగా ఉన్నాయి. ఇప్పుడు మరొక వ్యక్తిని ఏ వారెంటీ లేకుండా ఏ విధంగా అరెస్ట్ చేస్తారు? ఇస్కాన్ సభ్యుడు శ్యామ్దాస్ ప్రభును ఎలాంటి వారెంట్ లేకుండా చటోగ్రామ్ పోలీసులు అయితే అరెస్ట్ చేశారట. అది ఈ విషయాన్ని అయితే ఇస్కాన్కి చెందినటువంటి రాధారమణ్ దాస్ ఎక్స్లోనైతే వెల్లడించారు. అక్టోబర్ ఇరవై ఐదున హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా చిన్మయ్ కృష్ణదాస్ గారు ప్రచారం చేస్తే దాన్ని వాళ్ళు జెండాని అవమానపరిచాడని కేవలం చిన్న ఏదో ఒక కేసు పెట్టాలని ఆ విధంగా కేసు పెట్టేసి ఆయన్ని మరొక పదిహేడు మందిని అయితే ఆయన శిష్యుల్ని అరెస్ట్ చేసి ఈరోజు బెయిల్ రాకుండా చేస్తున్నారు. ఇది బంగ్లాదేశ్లో ఉన్నటువంటి సెక్యులరిజం, స్వేచ్ఛ.